అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవరు నా యందు నిలిచి ఉంటారో నేను ఎవరి యందు నిలిచి ఉంటానో వారు బహుగా ఫలించును అని ప్రభు తెలియచేసి ఉన్నారు. దేవుని పిల్లలారా, మనం ఫలించాలని దేవాది దేవుడు కోరుకుంటూ ఉన్నారు. మన ఫలము నిలిచి ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. లోకంలో ఆయన కొరకు ఆయన పిల్లలు ఆయన నామమును ఘనపరచుట కొరకు ఫలించేవారుగా ఉండాలి, వృద్ధి చెందేవారుగా ఉండాలి, ఆశీర్వదించబడే వారుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఏడు విధములైనటువంటి ఫలములను మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఒకటి ప్రార్థనా ఫలము. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయంలో ఇరవై ఆరో వచనం నుండి కొన్ని వచనాలు ధ్యానం చేసుకుంటే, హన్న దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు విడిచి, నాకు సంతాన భాగ్యము దయచేయండి అయ్యా, నేను ఆ బిడ్డను మరలా మీకు ఇస్తాను, మీ సన్నిధిలో సేవ చేయడం కొరకు అర్పిస్తాను అని మరి ఎంతో రోదనతో, కన్నీటితో, మూలుగుతో, మరి మనోనిదానముతో ఆమె మొక్కుబడి చేసుకుంటూ ప్రార్థన చేసినప్పుడు, ఆమె విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు, ఆయన కన్నీ ఆమె కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు, ఆమె దేవాలయంలో ఏకాంతముగా ప్రార్థన చేసి ఉన్నప్పుడు ఆమె ప్రార్థనను ఆలకించినటువంటి దేవాది దేవుడే, సృష్టికర్త అయినటువంటి దేవుడే ఆమె ప్రార్థనకు ఫలము దయచేసి ఉన్నారు. అలాగే దేవుని యొక్క బిడ్డ మీరు ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థనకు ప్రభువు ఫలము దయచేవారై ఉన్నారు. తప్పనిసరిగా మన ప్రార్థనకు ప్రభువు ప్రతి ఫలము అనుగ్రహిస్తారు, ఫలము దయచేస్తారు. ప్రార్థన చేయాలి కదా, కన్నీరు విడవాలి కదా. చూడండి, దానియేలు అట్టి శాసనము రాయబడి ఉన్నదని తెలిసి కూడా దినమునకు ముమ్మారు మోకాళ్ళుని యెరూషలేము తట్టు తలుపులు తెరిచి కన్నీరు విడిచి దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టుకుని ఉన్నప్పుడు, సింహాల బోనులో వేయబడి ఉన్నప్పటికీ కూడా సింహాల బోనులో నుండి దేవుడు విడిపించి దానియేలును ఘనమైనటువంటి సాక్షిగా నిలబెట్టుకుని ఉన్నారు. అదే ఫలము. మరి చూడండి, హన్నాకు దేవుడు కార్యము చేసి ఉన్నప్పుడు మరి అందరూ కూడా మరి దేవుడు చేసినటువంటి కార్యము చూసినప్పుడు అది గొప్ప ఫలమై ఉన్నది. అలాగనే దానియేలును సింహాల బోనులో నుండి దేవుడు విడిపించి ఉన్నప్పుడు అది గొప్ప ఫలమై ఉన్నది. మనం ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనకు ప్రతిఫలం ప్రభు అనుగ్రహించి ఉన్నప్పుడు అది లోకములో గొప్ప ఫలమై ఉన్నది. కనుక మనము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. రెండవ ఫలము సన్నిధి ఫలము. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో చూస్తే మోషే గారిని దేవాది దేవుడు సీనాయి పర్వత శిఖరము మీదకి ఎక్కిరమ్మన్నప్పుడు నలభై రేయింబగళ్ళు దేవుని యొక్క సన్నిధిలో మోషే గారు ఉన్నప్పుడు ఆ సన్నిధికి ఫలము ప్రభు చూపించి ఉన్నారు. మోషే, నీ ముఖము ప్రకాశిస్తూ ఉన్నది, మేము మీ ముఖమును చూడలేకపోవచ్చు ఉన్నాము, ముసుగు వేసుకోమని ఇశ్రాయేలీయులు తెలియచేస్తూ ఉన్నారు.
దేవుని పిల్లలారా, సన్నిధిలో కల ఉన్నది. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉన్నది. దేవుని యొక్క పాదములు పట్టుకుని ఉన్నప్పుడు ఆయన అంతరంగం మనకు తెలుస్తుంది. ఆయన అంతరంగంలో ఉన్నటువంటి ఆయన మనస్సు మనము ఎరిగి ఆయన చిత్తమును జరిగించు వారముగా ఉంటాం. గనుక ఇట్టి సన్నిధి ఫలము పత్మాసు ద్వీపంలో యోహాను గారు మరి ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు, పరవశమై ఉన్నప్పుడు పరలోకపు మహిమను చూడగలిగి ఉన్నారు కదా. ఏ సంబంధమైనటువంటి ఫలము ప్రార్థనకు వస్తే పరసంబంధమైనటువంటి ఫలము సన్నిధికి వస్తుంది. మరి ప్రభు యొక్క అంతరంగం తెలుస్తుంది. కాబట్టి సన్నిధి పరులుగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. మూడవదిగా మనం చూస్తే శ్రమల ఫలము. చూడండి, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనం చూస్తే యోబు గారు ఎంత శ్రమ అయితే అనుభవించి ఉన్నారో ఆ శ్రమలలో నిలవబడి ఉన్నప్పుడు, ఆ కష్టములో నిలవబడి ఉన్నప్పుడు, దేవుని నామమును దూషించక నిలవబడి ఉన్నప్పుడు ఆ శ్రమకు మరి కోల్పోయినటువంటి దానికి రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన మరి యోబు గారు కలిగి ఉన్నట్లుగా ప్రభు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి దేవుని పిల్లలారా, శ్రమలతో శ్రమలో ఉన్నప్పుడు, శ్రమతో ఉన్నప్పుడు, శ్రమను అనుభవిస్తూ ఉన్నప్పుడు, అయ్యో నాకే ఎందుకు వచ్చింది ఈ శ్రమ, నాకే ఎందుకు వచ్చింది ఈ కష్టము, నేను ఇట్టి విధముగా నలిగిపోతూ ఉన్నాను, దేవుడు ఎందుకు కరుణించట్లేదు, వెంటనే ఈ శ్రమ పోతే బాగుండు, వెంటనే ఈ శ్రమను దేవుడు తీసివేస్తే బాగుండు అని ఆలోచిస్తూ ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క కార్యము మీ పట్ల నెరవేర్చబడుతుంది. రెండంతల దీవెన మీకు కలుగుతుంది, రెండంతల ఆశీర్వాదంతో మీరు వర్ధిల్లుతారు. గనుక శ్రమలో భయపడవద్దు, శ్రమలో కృంగిపోవద్దు, శ్రమలో చింతించవద్దు, శ్రమలో తప్పిపోవద్దు, శ్రమలో ప్రభువును వి ప్రభు మీద విసుగుకొనవద్దు. శ్రమలలో శ్రమలోపకారము, శ్రమలే హారము, శ్రమల ఆత్మకు శృంగారము, శ్రమలయందే సంతోషించుమని పాటలో తండ్రి గారు దేవదాసయ్య గారు రాసిన విధముగా శ్రమలో సంతోషించి శ్రమలో ప్రార్థించినప్పుడు శ్రమలో ఫలమును ప్రభు అనుగ్రహించి ఆ శ్రమలో నుండి విడిపించినటువంటి మనలను గొప్ప చేయి మొదలు పెడతారు. గనుక దేవుని నామమునకు మనము మహిమను ఆరోపించవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి, నాలుగవదిగా విశ్వాస ఫలము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం పదవచనములో అబ్రహాము గారు విశ్వాసమును బట్టి మరి నూరేళ్ల వయసులో కుమారుడు జన్మిస్తాడని ప్రభు సెలవిచ్చినప్పుడు ఎంత నిరీక్షణ, ఎంత విశ్వాసము. అలాగనే తను ఎక్కడికి వెళ్ళవలనో తెలియకపోయినప్పటికీ కూడా విశ్వాసముతో దేవుడు చెప్పిన మాటకు లోబడి ఉన్నప్పుడు ప్రభు ఎంత గొప్ప కార్యం చేసి మరి అబ్రహాము గారిని ఆశీర్వదించి గొప్ప జనముగా చేసి ఉన్నారు. అదేవిధంగా అదే విశ్వాస ఫలము ఏమి లేదు, ఏమీ లేదు, అసలు అవకాశమే లేదు. కానీ దేవుని యొక్క బిడ్డ మీరు విశ్వాసం ఉంచండి, దేవుడు గొప్ప కార్యము చేస్తారు. ఘనమైనటువంటి స్థితిలో మిమ్మల్ని తలగా ఉంచి మిమ్మల్ని బలపరిచి మీరు ఎక్కడైతే తలదించుకుని ఉన్నారో అక్కడ తల ఎత్తి కలనిచ్చి నడిపిస్తారు. అదే విశ్వాస ఫలము. చూడండి, లేని దానిలో ఉన్నది అని నిరూపించేటువంటి శక్తి కలిగినటువంటి దేవునిని మనం ఆశ్రయించి దేవునిలో మనం సాగిపోయినప్పుడు తప్పకుండా దేవాది దేవుడు కార్యము జరిగించేవారై ఉన్నారు. అదేవిధముగా ఐదవదిగా మనం చూస్తే గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములో ఆత్మఫలము. చూడండి, ఆత్మఫలము ఆత్మఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, సాత్వికము, ఆశానిగ్రహము. చూడండి, ఇట్టి ఆత్మ ఫలములతో మనము నింపబడి ఉన్నప్పుడు, ఆత్మ ఫలమును మనం ఫలించినప్పుడు, అన్నిటిలో శ్రేష్టమైనటువంటిదిగా ప్రేమను మనము లోకములో కనపరిచి ఉన్నప్పుడు దేవాది దేవుడు మన విషయంలో ఎంత సంతోషించి వారై ఉన్నారు, ఎంత ఆనందించి వారై ఉన్నారు. కోపం మీ అంతరంగంలో ఉంచుకొనవద్దు, ద్వేషం మీ అంతరంగంలో ఉంచుకొనవద్దు. మరి ఎవరైనా ఏదైనా అన్నారా? మీ యొక్క హృదయం కృంగిపోయి ఉన్నదా? మరిచిపోలేకపోతూ ఉన్నారా? మరి వాటిని మరవండి, వాటిని విడిచిపెట్టేయండి. ప్రభు త్వరగా రాబోతూ ఉన్నారు. దేవుని పిల్లలారా, ఆత్మ ఫలము మనము ఫలించవలసినటువంటి వారమై ఉన్నాం. ఎవరి కొరకో దేని కొరకో మీ ఆత్మ ఫలమును పోగొట్టుకొనవద్దు. దేవుని యొక్క సన్నిధిలో ఆత్మ ఫలమునుతో మనము వర్ధిల్లవలసిన వారమై ఉన్నాం. జ్ఞాపకం పెట్టుకోనండి. ఆరవదిగా వెలుగు ఫలము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం చూస్తే వెలుగు ఫలము, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మన క్రియ లోకమునకు వెలుగుగా ఉండాలి, మన మాట లోకమునకు వెలుగుగా ఉండాలి, మన అంతరంగము లోకమునకు వెలుగుగా ఉండాలి, మన జీవితము లోకమునకు వెలుగుగా ఉండాలి. చూడండి, కొవ్వొత్తి కరిగిపోతూ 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 ఉన్నప్పటికీ కూడా లోకములో వెలుగు మరి ఎలాగుననే మరి ఆ యొక్క వెలుగు ఎక్కడ ఉంటుందో అక్కడ చీకటి పారిపోతుంది. అలాగనే దేవుని యొక్క బిడ్డ మిమ్మల్ని వెలుగుగా ఉంచారు. మీ కుటుంబంలో దేవుడు వెలుగుగా పెట్టారు. మీ మీ యొక్క బంధువుల మధ్యలో, సమాజంలో మిమ్మల్ని వెలుగుగా ఉంచి ఉన్నారు. కాబట్టి అయ్యో నేను కరిగిపోతూ ఉన్నాను, నేను శ్రమల్లో ఉన్నాను, నేను నలిగిపోతూ ఉన్నాను అనుకోవద్దు. మీరు వెలుగుగా ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు వెలుగు ఫలము ఫలింపవలసినటువంటి వారు వారై ఉన్నారు. గనుక గమనించి దేవునిలో వర్ధిల్లవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, అదే విధముగా మరి ఏడవదిగా మనం గమనించినటువంటి వారమైతే జీవ వృక్ష ఫలము. చూడండి, మరి ప్రకటన గ్రంథంలో జీవవృక్ష ఫలమును మనం చూస్తూ ఉన్నాం.
జయించు వానిని నేను జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. చూడండి, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆశీర్వాదము. ఆదామవ్వలు పోగొట్టుకుని ఉన్నటువంటి, కోల్పోయి ఉన్నటువంటి జీవవృక్ష ఫలములను యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క శిలువ రక్తధారల్లో కడగబడి మరి బాప్తిస్మం పొంది రక్షణ కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ రాకడకు ఎదురు చూసేటువంటి దేవుని యొక్క బిడ్డ మన జయమునకు ఫలం ఏమిటి అంటే పరలోక రాజ్యంలో జీవవృక్ష ఫలమును ప్రభు భుజింపనిస్తారు. అది ఎంతో ఆశీర్వాదము, అది ఎంతో ఆనందం. కనుక ప్రభువులో ఫలించేటువంటి వారంగా మనం ఉండాలి. ఎవరు నా యందు నిలిచి ఉందురో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వారు బహుగా ఫలించును, ఫలిస్తారు అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. కనుక మనం ఫలించేటువంటి వారము, మనం ప్రభు కొరకు ఎదురు చూసేటువంటి వారము, మనము రక్షణను కాపాడుకోవాలి, రాకడకు సిద్ధపడాలి. ప్రభు వైపు చూద్దాం, శ్రమల వైపు చూడవద్దు, మీకున్నటువంటి అవమానముల వైపు మీరు చూడవద్దు, మిమ్మల్ని ద్వేషించే వారి వైపు చూడవద్దు, మిమ్మలను తృణీకరించేటువంటి వారి వైపు చూడవద్దు, మీ శ్రమల వైపు మీరు చూడవద్దు, ప్రభు వైపు చూడండి. జయమిచ్చి మరి ఆయన ఫలములతో మిమ్మల్ని అభిషేకించి కాపాడి నడిపించి వారై ఉన్నారు. అట్టి ధన్యత రాకడ సిద్ధపాటు ప్రభు మనందరికి దయచేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు తండ్రి. మేము విని ఉన్నటువంటి మాటలను మా అంతరంగంలో ముద్రించి ప్రభువ నైనా మీలో ఫలించే వారుగా మమ్మల్ని చేసి శ్రమల వైపు చూడక రాకడ వైపు చూస్తూ ప్రభువ రాకడకు సిద్ధపడే ధన్యత దయచేయండి. ఇహమందు నూరంతల దీవెన, పరమందు ప్రభువ జీవవృక్ష ఫలముతో మమ్మలను నైనా ఆశీర్వదించేటువంటి దేవుడవు నీవు గనుక ప్రభువ మీ వైపు చూస్తూ సాగిపోయే ధన్యత మహిమ తలంపు దయచేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ మాటలు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, దేవుని యొక్క మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే అనేక మందికి share చేయండి. దేవుని పిల్లలారా, దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.